మార్చి నెలాఖరున ఉగాది, రంజాన్ పండుగలు ఒకేసారి వస్తున్నాయి. ఫెస్టివల్ హాలిడేస్ ని క్యాష్ చేసుకోవడానికి అనేక సినిమాలు బాక్స్ ఆఫీస్ బరిలో దిగుతున్నాయి. వాటిల్లో రాబిన్హుడ్, mad square లాంటి తెలుగు చిత్రాలతో పాటుగా లూసిఫర్ టూ లాంటి డబ్బింగ్ మూవీ కూడా ఉంది. ముందుగా మార్చి ఇరవై ఏడున మోహన్ లాల్ లూసిఫర్ టూ, ఇరవై ఎనిమిదిన నితిన్ రాబిన్హుడ్, ఇరవై తొమ్మిదిన మ్యాడ్ స్క్వేర్ రావాలని ప్లాన్ చేసుకున్నారు. కానీ అమావాస్య కారణంగా అనూహ్యంగా విడుదల తేదీల్లో మార్పులు జరిగాయి. నితిన్, శ్రీలీల హీరో హీరోయిన్లుగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ రాబిన్హుడ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో తెరకెక్కుతోంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో ఈ హీస్ట్ కామెడీ ఎంటర్టైనర్ రూపొందుతుంది. ఈ సినిమాను ఉగాది కానుకగా మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అయితే ఇప్పుడు అదే తేదీకి మరో సినిమా వచ్చి పడింది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో సంగీత శోభన్, నార్ని నితిన్, రామ్ నితిన్ ప్రధాన పాత్రలో నటించిన తాజా చిత్రం మ్యాడ్ స్క్వేర్. ఇది మ్యాడ్ మూవీకి సీక్వెల్. ముందుగా ఈ సినిమాని మార్చి ఇరవై తొమ్మిది శనివారం విడుదలకి ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు రిలీజ్ డేట్లో మార్పులు జరిగాయి. డిస్ట్రిబ్యూటర్స్ కోరిక మేరకు ఈ చిత్రాన్ని ఒక రోజు ముందుగానే ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్టు నిర్మాత నాగవంశి ప్రకటించాడు. ఈ నిర్ణయం తీసుకోవడానికి అమావాస్య కారణమని తెలిపాడు. మార్చి ఇరవై తొమ్మిదిన అమావాస్య కావడంతో విడుదలను ముందుకు తీసుకువెళ్లటం ఉత్తమమని డిస్ట్రిబ్యూటర్స్ అభిప్రాయపడ్డారని నాగవంశి చెప్పాడు. మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయాలని ఈ నిర్ణయం పట్ల సంతోషంగా ఉన్నామని అన్నాడు.